హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి మినపప్పుతో గారెలు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతాయి. మినపప్పు ఎక్కువసేపు నానబెట్టకుండా పది నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టి చేసుకున్నటువంటి ఈ గారెల్ని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఈ గారెల్ని ఆంజనేయ స్వామికి నైవేద్యంగా కూడా పెడతారు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, ఇవి చేసి పెట్టినట్టయితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మినపప్పుని నానబెట్టుకోవాలి. ఇవి మనకు జస్ట్ పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానితే సరిపోతుంది. మినపప్పు అనేది ఎక్కువసేపు నానితే గారెలు అనేటివి వడల్లాగా పొంగుతాయి. అందుకని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానితే సరిపోతుంది. నానబెట్టుకున్నటువంటి మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మినపప్పుని మిక్సీ చేసుకోవాలి. ఈ మినపప్పులో మన కారానికి సరిపడా మిరియాలను వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే గారెలు అనేటివి టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆయిల్ వేసుకొని చేయికి అంటుకుంటుంది కదా, మినపప్పు అనేది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, చేయికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని దాని మీద గారెల్లాగా ఒత్తుకోవాలి. పిండి అనేది చేయికి అంటుకున్నట్లయితే కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని ఇలా గారెల్లాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకొని వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో వేసి గారెల్ని క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. గారెలు వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండకుండా చూసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే గారెలు క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
ఒకవైపు కాలిన తర్వాత తిప్పుకొని ఇంకొక వైపు కాల్చుకోవాలి. గారెలు అనేటివి మాడిపోకుండా బంగారు రంగు వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.